సువార్త 25 అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 20 అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చదువుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, పరలోక రాజ్యము వెళ్ళడానికి 10 మంది బుద్ధి కలిగిన కన్యకులందరూ బయలుదేరుతున్నారంట పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి. అలా 10 మంది కూడా వెళ్ళారంట, బయలుదేరారంట 10 మంది పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి. వీరిలో 10 మంది అయితే వీరిలో 5గురు బుద్ధి కలిగిన వారు, 5గురు బుద్ధి లేని వారు. ఈ బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకున్నారు, కానీ తమ దివిటీల్లో నూనె లేదంట. బుద్ధి కలిగిన వారి దివిటీల్లో ఏమో నూనె ఉందంట. ఈ వాక్యం మనం చూసినట్లయితే, పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన రండి అని కేక వేయబడినది. వీరందరూ పడుకున్నారంట. 10 మంది బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని వారు కూడా 10 మంది పడుకున్నారంట. అర్ధరాత్రి వేళ దేవుడు వచ్చారంట. ఈ పెండ్లి కుమారుడు వచ్చాడంట వారిని ఎదుర్కోవడానికి. వచ్చినప్పుడు వీరందరూ లేచి, ఆ కన్యకులందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆ 10 మంది కూడా వారు పట్టుకున్న దివిటీలు, వారు ఏమైతే పట్టుకున్నారో నూనె వారు చూచుకొని లేచి చక్కపరుచుకుంటున్నారంట, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారంట. ఈ అయితే బుద్ధి లేని ఆ కన్యకులు వాళ్ళ దివిటీల్లో నూనె లేదంట, దీపం ఆరిపోతుందంట. బుద్ధి కలిగిన కన్యకుల్లో నూనె ఉందంట, బుద్ధి లేని కన్యకుల్లో ఏమో నూనె లేదంట. నూనె లేకపోతే వారు బుద్ధి లేని వారు బుద్ధి కలిగిన వారిని అడుగుతున్నారంట, మాకు నూనె చాలదు, మీరు కొంచెం మాకు నూనె ఇవ్వండి అని అంటే, మీరు వెళ్ళి నూనె కొనుక్కొని తీసుకురండి, మాకు ఇది చాలదు అని చెప్తున్నారంట. వీరు వెళ్ళి నూనె తీసుకొని వచ్చేసరికి దేవుడు వచ్చాడు, వారిని తీసుకెళ్ళిపోయాడంట. తీసుకెళ్ళిపోయాక వీరు నూనె కొనుక్కొని వచ్చడానికి తలుపు వేయబడిందంట. తలుపు వేయబడితే, అయ్యా అయ్యా మీరు తలుపు తీయండి అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది చూడండి. 12వ వచనం, అతడు మిమ్మును ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవుడు సెలవిస్తున్నాడు, మీరెవరో నాకు తెలియదు అని మిమ్మల్ని ఎరుగనేనని దేవుడు చెప్తున్నాడు. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువ కలిగి దేవుడు ఉండమన్నాడు. మనం మెలకువ కలిగి ఉండాలి, బుద్ధిహీనత కలిగి ఉండకూడదు, బుద్ధిమంతులవై ఉండాలి. దేవుని మాటల చేత మన జీవితాన్ని కట్టుకోవాలి. మన వాక్యం సెలవిస్తుంది, ఈ నా మాటలు చొప్పున ఎవరైతే బండ మీద ఇల్లు కట్టుకుంటాడో వాడు బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు కనుక గాలి వచ్చినా వానొచ్చినా తుఫాను వచ్చినా వారి ఇల్లు పగిలిపోదు. బుద్ధి లేని వారైతే ఇసుక మీద ఇల్లు కట్టుకుంటారని వాక్యం సెలవిస్తుంది.
కనుక మనం దేవుని చేత ఆయా దేవుని మాటల చేత మన జీవితాన్ని కట్టుకోవాలి. ఈ నా మాటల చేత ఎవరైతే కట్టుకుంటారో వారు బుద్ధిమంతుడు అన్న. బుద్ధిహీనత కలిగి మనం ఉండకూడదు. సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళాలి. మనం బుద్ధిహీనుల వలె ప్రవర్తించకూడదు. ఎప్పుడు కూడా బుద్ధి కలిగి జీవించాలి. బుద్ధి కలిగిన మార్గంలో మనం ఎదగాలి. బుద్ధిహీనత నుంచి మనం విడిపింపబడాలంటే దేవుని సన్నిధిలో ప్రతిదినము కూడా దైవ సేవకులు పెడుతున్న ప్రతి ప్రార్థన కూడా అనుదిన ధ్యానం కూడికి సమయానికే రావాలి. మనం బుద్ధిహీనతను కలిగి ఉండకూడదు. మనం దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ఆయన కట్టడల ప్రకారం జీవించాలి. దేవుని మాటల చేత మనం జీవించాలి. ఈ లోకంలో సాంప్రదాయమైన అన్యజనులు ఆచరిస్తున్నట్టుగా మనం ఆచరించకూడదు. వారు మనము వారు కూడా ఆచరిస్తే మనం కూడా బుద్ధిహీనత కలిగి ఉంటాము. వారికి వలె మనం ఉండక ప్రత్యేకమైన జీవితం కలిగి జీవించాలి. అప్పుడే మనం బుద్ధిమంతులం అవుతాము. మన జీవితంలో కూడా మనము దేవుని రాజ్యానికి చేరాలంటే బుద్ధిహీనత కలిగి ఉంటే చేరలేము. ఆయన అర్ధరాత్రి వేళ వస్తారు, దొంగ వలె నేను వస్తానని చెప్పారు. కనుక మనము అర్ధరాత్రి అయినా ఎలాగున్నా మన సిద్ధపాటు కలిగిన కన్యకల వలె మనం ఉండాలి. సిద్ధపాటు లేకపోతే దేవుని రాజ్యానికి మనం చేరలేము. సిద్ధపాటు కలిగి దిద్దుబాటు కలిగి మన జీవితాన్ని సరిచేసుకొని దేవుడు ఏ సమయం అందు వచ్చినా కూడా మనము సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. మన జీవితాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. దేవుడు వచ్చేసరికి మనం అపవిత్రంగా ఉంటే మన జీవితాన్ని సరి చేసుకోకుండా రక్షణ మారుమనసు పొందక పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందకుండా దేవుని రాజ్యానికి చేరాలంటే మనం చేరలేము. ఆయన దొంగ వలె వస్తానన్నాడు. మనము ఏ సమయం వచ్చినప్పుడు కూడా మన వాక్యము చేత మనం నింపబడి మన జీవితాన్ని మనం సరిచేసుకొని పవిత్రమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. అపవిత్రత నుంచి విడిపింపాలి. అప్పుడే మనం బుద్ధి కలిగిన కన్యకల వలె మారుతాము. బుద్ధి లేని కన్యకల వలె మనం జీవించక బుద్ధి కలిగిన కన్యకల వలె మనం నడుచుకోవాలి. వీరు ముందు బుద్ధి కలిగిన కన్యకలను చూసుకోలేదు. వారు దిద్దుల్లో నూనె ఉందో లేదో చూసుకోలేదు. తర్వాత చూసుకున్నారు. మాకు ఇవ్వండి అంటే వారు ఇవ్వలేదు. ఎందుకంటే వారికి తెలుసు మేము ఇలా సాలదు, మేము దేవుని ఎదుర్కోవాలి, పెండ్లి కుమారుని ఎదుర్కోవాలని వారు ముందుగానే గ్రహించుకొని దేవుని ఎదుర్కోవడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారు. వీరైతే సిద్ధపాటు లేకుండా అక్కడ చేరగాని వారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేదు. ఎందుకంటే వారు బుడ్డిలలో నూనె లేదు కాబట్టి. మనం కూడా ఎంత భక్తి చేసినా కూడా మన జీవితాన్ని పవిత్రపరచుకోకపోతే, ఆచారంగా మనం దేవుని సన్నిధికి వెళ్తే, నామకార్థంగా మనం దేవుని సన్నిధికి వెళ్తే మనం దేవుని రాజ్యాన్ని చేరలేము. మనం అనుకుంటాము నేను భక్తి చేస్తున్నానని. మనం భక్తి చేస్తున్నానని భ్రమలో ఉండకుండా భక్తి కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. భక్తి మార్గంలో మనము ఎదగాలి. భక్తిహీనుల వలె మనం జీవిస్తే మనం దేవుని రాజ్యానికి చేరలేము. బుద్ధి లేని వారి వలె జీవిస్తే మనం దేవుని వారికి చేరలేము. బుద్ధి కలిగిన వారి వలె జీవించాలి. బుద్ధి కలిగి మనం జీవిస్తే అప్పుడు దేవుని రాజ్యానికి చేరతాము. మనం ప్రతి ప్రార్థనకు కూడా తప్పకుండా మనం వెళ్ళాలి. దేవుని సన్నిధిలో ప్రతిదినము కూడా మనము గడపాలి. ప్రతి ప్రార్థనలో కూడుకోవాలి. దేవుని సేవకులు చెప్తున్న ప్రతి ఆజ్ఞకు, ప్రతి కట్టడకు లోబడి ఉండాలి. ఆయన మాటల చేత మనం కట్టుకుంటే మనం దేవుని రాజ్యంలో ఒక స్థానాన్ని సంపాదించుకునే వారిగా మనం ఉంటాము. ఆయన రాజ్యంలో మన స్థానాన్ని సంపాదించుకోలేకపోతే ఈ భూమి మీద ఎంత భక్తి చేసినా వ్యర్థమే. కాబట్టి మనందరము కూడా దేవుని సన్నిధిలో బుద్ధి కలిగిన కన్యకల వలె మన జీవితాన్ని చక్కపరుచుకుంటే ఆయన ఏ దినమందైనను ఏ గడియందైనను దొంగ వలె వచ్చినప్పుడు మనం ఆయన్ని ఎదుర్కోవడానికి మనము సిద్ధంగా ఉంటాము. కనుక మనందరము కూడా బుద్ధి కలిగిన కన్యకల వలె మన జీవితాన్ని చక్కపరుచుకోవాలి. అట్టి ధన్యత ప్రభువు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించినట్లయితే దేవుని వాక్య లేఖనంలో రాయబడిన మాటలు మనం ఇప్పటివరకు చదువుకున్నాం. ఆత్మీయ జీవితంలో దైవ సంబంధమైన బుద్ధిని మనం కలిగి ఉన్నప్పుడు వాక్యం సెలవిస్తున్నట్లుగా స్వస్థ బుద్ధి గలవారమై ప్రభు కోరుకున్నటువంటి స్వభావము చేత నింపబడిన తయారు చేయబడిన వారముగా మనం ఉన్నప్పుడే మనము కూడా లోకాన్ని విడిచిపెట్టి పరిశుద్ధపరచబడి సిద్ధపడినప్పుడే బుద్ధి కలిగిన కన్యకల గుంపులోనికి మనం చేరుతాం. ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, ఏ విధముగా నడవాలో. చాలాసార్లు పెద్దవారు అంటారు, బుద్ధి లేదు నీకు అని. మనకు కూడా దైవ సంబంధమైన బుద్ధి చాలా అవసరం. దావీదు స్వస్థ బుద్ధి కలిగిన వాడే, సుబుద్ధి కలిగిన వాడే పనిచేశాడు. దావీదు బుద్ధిని గురించి ఈ వాక్యం రాయబడింది, సుబుద్ధి కలిగి. మనము కూడా దేవుని సన్నిధిలో భక్తి సుబుద్ధి కలిగి చేయాలి. సమయానికి రావాలి, అనుదినం ఆయన ఆరాధించాలి, అనుదినం ఆయన సన్నిధిలో కూర్చోవాలి. మనము దైవ సంబంధమైన బుద్ధిని కనుపరచాలి. లోక సంబంధమైన బుద్ధి కలిగి కాదు, దైవ సంబంధమైన బుద్ధి కలిగిన వారమై మనం దేవుని సన్నిధిలో ఉండాలి. ప్రార్థన చేద్దాం. దయామయుడైన మా తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన అమూల్యపు లేఖన సత్యాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ యందు భయభక్తులు కలిగిన వారుగా, మా ముందు ఆదర్శప్రాయులుగా తమ బుద్ధిని వెల్లడి చేసినటువంటి వ్యక్తులను మేము చూస్తున్నాం. దావీదు ఉపకార బుద్ధిని వెల్లడి చేశాడు, సుబుద్ధి కలిగి పనిచేశాడు.
మీరు మీ వాక్య లేఖనములో స్వస్థ బుద్ధి గలవారై ఉండమని కోరారు. ఈ విధమైన స్వభావపు బుద్ధి కలిగిన వారే మీ చేత బుద్ధి కలిగిన వారిగా, బుద్ధి కలిగిన కన్యకలుగా గుర్తించబడతామని వాక్య లేఖనములు మీరు రాయగా మేము విన్నాం. వినడమే కాదు, విన్న మాటల ప్రకారము మా స్వభావాన్ని, బుద్ధిని దైవికమైనటువంటి వాక్య లేఖనపు రూపములోనికి మేము మార్చుకోవడానికి, వాక్యానుసారంగా మా బుద్ధి మారటానికి, మా స్వభావం మారటానికి, సుబుద్ధి కలిగిన వారముగా, స్వస్థ బుద్ధి కలిగిన వారముగా, దైవ సంబంధమైన బుద్ధి కలిగిన వారముగా ఉండి, సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా మేము ఉండి, మా స్వభావము, మా బుద్ధి మీ చేత మమ్మలను ఎంపిక చేసుకునేదిగా ఉండునట్లు మీ సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తూ విన్న వాక్యాన్ని బట్టి నడిచే ధన్యత బిడ్డలకు ఇవ్వండి. వాక్య లేఖనాలు దాచబడిన అమూల్యమైన సత్యములు విని వెళ్ళిపోవడమే కాదు, వాటిని గ్రహించుకొని భయభక్తులు కలిగి బుద్ధి కలిగిన విశ్వాసుల వలె ఉండడానికి, ఒబీడియంట్ పాటించడానికి మీ సహాయమును మాకు దయచేసి నడిపించమని ప్రాధేయపడుతూ త్వరలో రాని యేసుక్రీస్తు నామం పేరట అతి వినయముగా అడిగి ప్రార్థించి అడిగినవన్నీ పొందుకుని నాము తండ్రి. మన తండ్రి దేవ కుమారుని కృప, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్.